Hallelujah, praise the lord. దేవునికి వందనములు, మీకందరికీ వందనములు. ఉదయకాల దేవుని వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనం ధ్యానించుకుందాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. వాక్యంలో చూస్తూ ఉన్నాము. విశ్వాసము లేకుంటే దేవునికి మనం ఇష్టలై ఉండలేము. మనం విశ్వాసము ఉంటే దేవునికి ఇష్టలై ఉంటాము. విశ్వాసము ఎలా వస్తుంది అంటే వాక్యము ఉండటం వలన విశ్వాసము కలుగును. మనం ప్రతిరోజు వాక్యాన్ని చదివి ధ్యానించి హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు, ఆ వాక్యంలో ధ్యానించినప్పుడు వాక్యాల ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేశాడని వాక్యాల ద్వారా మనం బలపడతాము. వాక్యాల ద్వారా మనం కృంగిన స్థితిలో నుండి లేవనెత్తబడతాము. వాక్యముల ద్వారా సరిచేయబడతాము. కాబట్టి వాక్యము మనం నమ్మాలి. వాక్యము అనగా దేవుడు, దేవుడు అనగా వాక్యం. వాక్యమునందు మనం విశ్వాసం ఉంచాలి. వాక్యమునందు మనం వినటం వలన విశ్వాసము కలుగుతుంది. ఆ వాక్యం ద్వారా మనం విశ్వాసాన్ని పెంపొందించుకుంటాం, విశ్వాసము కలిగి ఉంటాం. విశ్వాసము లేకుండా ఉంటే మనము దేవునికి ఇష్టలై ఉండటం అసాధ్యమని లేఖనంలో చూస్తూ ఉన్నాం. హానోకు దేవునికి ఇష్టడై ఉన్నాడు కాబట్టి దేవుడు అతన్ని తీసుకొని పోయినని వాక్యంలో చూస్తూ ఉన్నాం. అందుకనే మనం విశ్వాసము కలిగి ఉండాలి. ఒక వ్యక్తిని మనం ఏ విధంగా అయితే విశ్వాసంతో నమ్మకంతో ఉంటామో, ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా అయితే మన నమ్మకంతో వెళ్ళి రోగాన్ని బాగు చేస్తాడని నమ్మకంతో వెళ్ళి చికిత్స చేయించుకుంటాము, అలాగే తన వెతుకు వారికి ఫలము దయచేయవాడని వాక్యంలో చూస్తున్నట్లుగా మనము ఆయన ఉన్నాడని, ఆయనను వెతుకు వారికి ఫలం దయచేయవాడని మనము నమ్మాలి. అది ఏ స్థితి అయినా, ఏ కష్టమైనా, ఏ బాధ అయినా, ఏ అనారోగ్యమైనా, సంతానం లేకపోయినా, ఉద్యోగం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా మన కష్ట బాధలన్నీ తీసివేసి మనకు ఫలం దయచేయవాడని మనం నమ్మాలి. అలా నమ్మినప్పుడు మనకు దేవుని ద్వారా మనకు ఫలం కలుగుతాయి, దేవుని ద్వారా మనకు మేలులు కలుగుతాయి, దేవుని ద్వారా ఆశీర్వాదాలు కలుగుతాయి. విశ్వాసము ద్వారా మన పితరులు ఎందరో కార్యాలు చేశారు. అందుకని మనం విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసము ద్వారా మనము రాజ్యాన్ని జయించగలగాం. విశ్వాసము ద్వారా శత్రు సైన్యములను ఓడించగలం. అందుకని మనలో ఆవగించేంత విశ్వాసం ఉన్నా చాలు, ఈ కొండను పొమ్మంటే పోనని లేఖనంలో చూస్తున్నట్లుగా మనం విశ్వాసం ఉంచాలి. రక్తస్రావం గల స్త్రీ ఆయన వస్త్రపు చెంగును మాత్రం ముడితే బాగుపడతారు. విశ్వాసం ఉంచినట్లుగా మనము కూడా వాక్యం ద్వారా యేసయ్య నమ్మకంతో విశ్వాసంతో మనం ఉంచినప్పుడు దేవుని ద్వారా తప్పక ఫలం పొందుకుంటాం. దేవుని ద్వారా తప్పక మేలులు పొందుకుంటాం. దేవుని ద్వారా తప్పక ఆశీర్వాదాలు పొందుకుంటాం. అందుకనే మనము మనుషులను నమ్మకం ఉంచక దేవుని యందు, సృష్టికర్త అయిన దేవుని యందు, మనతో మాట్లాడిన దేవుని యందు, ఏదైనా చేయుటకు సమర్థుడైన దేవుని యందు, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమని వాక్యంలో సెలవిచ్చినట్లుగా మనము దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసము ఉంచాలి. అలా విశ్వాసం ద్వారా మనము దేవునికి ఇష్టలై ఉంటాము. దేవుని ద్వారా ఫలము మనం పొందుకొని ఉంటాము. దేవుడి వాగ్దానం నెరవేర్చును గాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. విశ్వాసము లేకుండా నీకు ఇష్టలై ఉంటే అసాధ్యము ప్రభా. మేము విశ్వాసము కలిగి నీకు ఇష్టలుగా ఉండటానికి నీ సహాయము దయచేయండి ప్రభా. అయా, నీ వద్దకు వచ్చేవారు తండ్రి నువ్వు ఉన్నవాడవని, ఫలం దయచేయవాడని మేము నమ్మడానికి సహాయము దయచేయండి. మీ వాక్య ప్రకారంగా మాలో ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.